నమస్తే, AP01NEWSకు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా పామిడి మండలం ఖాదర్ పేట గ్రామం. ఈ గ్రామంలో నిన్నటి రాత్రి నుంచి తెల్లవారుజామున వరకు కురిసినటువంటి భారీ వర్షానికి గ్రామం అంతా జలమయమైపోయింది. వర్షపు నీటితో గ్రామం అంతా స్తంభించిపోయింది. తద్వారా మరి రాకపోకలకు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయితే గ్రామస్తులు యొక్క చెప్పినటువంటి కథనాల మేరకు కట్టకిందపల్లి గ్రామానికి గల చెరువు యొక్క ఒకవైపు కట్ట తెగిపోవడంతో వర్షపు నీరు భారీగా గ్రామంలోనికి వచ్చిందని, మరి ఈ విషయంలో మరి వెంటనే చర్యలు తీసుకుని సంబంధిత అధికారులు వర్షపు నీరు మరోసారి గ్రామంలోకి రానికుండా చూడాలని చెప్పి గ్రామస్తులు కోరుతున్నారు. అదేవిధంగా ప్రస్తుతం గ్రామంలో ఉన్నటువంటి ఉన్నత పాఠశాలకు సమీపించి దాదాపు మోకాళ్ళకి నీరు ఉన్నత పాఠశాల ఆవరణలో చేరడంతో మరి విద్యార్థులకు చాలా ఇబ్బందికరంగా మారిందని, ఈ విషయంలో సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. కాగా గ్రామానికి సమీపంలోని రైల్వే బ్రిడ్జి కిందికి దాదాపు 4 అడుగుల ఎత్తుగా వర్షపు నీరు ప్రవహిస్తోందని, ఈ విధంగా ఇక్కడ కూడా సంబంధిత అధికారులు చర్యలు తీసుకుని భవిష్యత్తులో ఈ విధంగా వర్షపు నీరు గ్రామంలోనికి రాకుండా చూడాలని మళ్ళీ గ్రామస్తులు ఉన్నతాధికారులను కోరుతున్నారు.
రావద్దండి బల్లెకి, కొట్టబోతారు, వస్తున్నారా? మొత్తం 1, 2, 3, 4, 5 లైన్లు పోతున్నాయి నీళ్ళు.
ఐదు దినం ఐదు పోతాను. దీంట్లో కూడా తక్కువ పోతాను, నాలుగు లైన్లు దినం పోతాను. ఉన్నా ఇటు రాలే, ఆడికే అనుకుని పోతాను.
సైడ్ వాళ్ళ కాడికే పోతాను.
వాళ్ళ సైడ్ వాళ్ళు కట్టి అట్లే పోతాను.
వాడిని ఎట్లా వెళ్తావు?
మీ వాన్ తోలిపోయి షాపులో పట్టుకో. గ్రూప్లోకి వేస్తా.
తినేవాడే.
కాదు, మా ఊరు పరిస్థితి ఎట్లుంది?
ఏం చేస్తావా? పెరుగుతాను.
నా చెరువు ఏమన్నా డ్యామేజ్ అయిందా?
పైన డ్యామేజ్ అయింది. కట్టకిందపల్లి కాడిదే ఊదుకట్ట అని.
మళ్ళీ దీని కానీ లేస్తుందా మళ్ళీ పెడుతుందా?
అంటే చెరువు కట్టిందపల్లి చెరువు ఉంది.
అదేదో కట్ట ఉందంటే అది దిగింది దాని.
లే, ఇట్లుండదు అనొద్దు అట్లా.
మన సమయం ఆడ.
ఏ బుడ్డోడా, నువ్వు బర్రా, న్యూస్లో వస్తావు.